హలో ఎవ్రీవన్, ఏంటిది అని చూస్తున్నారా? ఇది పండుగప్ప చేపలు ఇగురండి. చాలా చాలా బాగుంటుంది. కాకినాడలోని ఫిష్ మార్కెట్కి వెళ్ళి మరీ మీకు వీడియో చూపిస్తున్నాను. చాలా పెద్ద చేప అండి. సో దీనికోసం మనం ఫస్ట్ మసాలా రెడీ చేసుకుందాము. మసాలాలో మనము ఉల్లిపాయలు అండ్ ఇక్కడ గరం మసాలా దినుసులు కొద్దిగా, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర వేసి చక్కగా పేస్ట్ చేసుకోవాలండి ఫస్ట్. తర్వాత కచ్చాపచ్చగా ఉల్లిపాయలు వేసేసి అందులో కచ్చాపచ్చగా రుబ్బుకోవాలండి. ఈ పేస్ట్ రెడీ చేసి పెట్టుకుంటే మీకు కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది. పండుగప్ప అనేది పులుసు కంటే ఇగురే బాగుంటుందండి. మసాలా కర్రీతోని చాలా చాలా రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈసారి పండుగప్ప తీసుకొస్తే ఎక్స్పెన్సివ్ ఫిష్ కదండి, రెండు వేలు రెండు వేల ఐదు వందలకి ఈ ప్రైజుల్లో దొరుకుతుంది. కాకినాడ కాబట్టి మాకు తక్కువలోనే దొరికింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఈ చేప మనకి అవైలబుల్గా ఉందన్నమాట, తీసుకున్నాము. సో ఫస్ట్ ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఫిష్ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేయాలండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అందులో మనం కరివేపాకు వేస్తాము, గ్రీన్ చిల్లీస్ ఒక నాలుగు స్లిట్ చేసి ఇక్కడ యాడ్ చేసుకుంటున్నామండి. మీ అందరిలో ఎవరికి ఏ ఫిష్ ఇష్టమో తప్పకుండా కమెంట్లో తెలియజేయండి. ఈ పండుగప్ప ఫిష్ అనేది మా అందరికీ మా ఫ్యామిలీలో చాలా ఇష్టం. సో ఈ స్టేజ్లో మంచి బ్రౌన్ కలర్ అయిన తర్వాత సాల్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఒక స్పూన్ ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనం పేస్ట్లోని అక్కడ చేసి పెట్టుకున్న పేస్ట్లోని అందులో అల్లం వేయలేదండి కాబట్టి వెల్లుల్లిపాయ ఒక నాలుగు రెబ్బలు వేసుకున్నాం కాబట్టి ఇందులో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకున్నాము. తర్వాత మనము పసుపు, కారపొడి ఒక నాలుగు స్పూన్లు వేసుకోవాలండి. మీరు తినే కారంను బట్టి వేసుకోవచ్చు. సో ఇక్కడ పెద్ద స్పూన్ టేబుల్ స్పూన్ కాబట్టి నేను రెండు స్పూన్లు వేసుకున్నాను. అదే చిన్న స్పూన్లు అయితే నాలుగు స్పూన్లు పడతాయి. సో ఆ తర్వాత ఫిష్ కూడా చాలా పెద్దదండి, అందుకనే నేను ఇక్కడ కొంచెం ఎక్కువగానే గ్రేవీ చేసుకుంటున్నాను. సో ఇందులో వాటర్ కూడా ఎక్కువ పట్టదండి, మంచి కలర్ వచ్చే వరకు. ఆయిల్ చూసారా సైడ్ నుంచి తేలుతుంది. ఈ స్టేజ్లో మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. పులుసు అయితే చింతపండు పేస్ట్ వేసుకోవాలి పులుపు, అంతేగాని ఇది ఇగురు కాబట్టి మనం కొంచెమే వాటర్ వేసుకుని ఈ రకంగా ఇగురిని చేసుకుని కొంచెం బాయిలింగ్ స్టేజ్ వచ్చింది చూసారా, ఈ కలర్ అంతా పక్కన ఆయిల్ తేలుతుంటే ఇప్పుడు మనం ఫిష్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ ఫిష్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మన ఛానల్ని చూసిన వాళ్ళందరూ వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్స్లో తెలియజేయండి ఎలా ఉందో అనేది. సో ఈ ఫిష్ కర్రీ అనేది మీరు అచ్చంగా ఇలా చేసుకొని తినండి, ఎంతో ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎక్కడ కూడా స్మెల్ రాదండి. గరం మసాలా వేసుకుంటాం కాబట్టి ఆ మసాలాతో మంచి మటన్ కర్రీ, మంచి నాన్ వెజ్, మంచి స్మెల్ వస్తుందండి, ఎంతో బాగుంటుంది. ఫిష్ ఎక్కడ స్మెల్ రాదు. కడుక్కునేటప్పుడు మీరు కొంచెం పసుపు, ఉప్పు, పసుపు అండ్ నిమ్మకాయ చెక్క వేసుకుని కడుక్కోండి, ఫిష్ అనేది స్మెల్ అనేది పోతుంది. సో ఇలా వేసేసుకుని అన్ని ముక్కలు ఏంటి గ్రేవీ ఎక్కువై తక్కువైపోయింది, ముక్కలు ఎక్కువైపోయింది అనుకుంటున్నారా? లేదండి, ఇదంతా కూడా ఆటోమేటిక్గా కుక్ అవుతున్నప్పుడు మీకు చాలా గ్రేవీ వస్తుంది. చూసారా కుక్ అవుతుండగా ఎలా ఉందో. మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల వరకు మనం కుక్ చేసుకోవాలండి. మూత పెట్టి కుక్ చేసుకుంటే ఫిష్ చక్కగా పదిహేను నిమిషాల్లో కుక్ అయిపోతుంది. అంతేనండి. ఆ తర్వాత తీసి చూస్తే చూడండి ఎంత గ్రేవీ వస్తుందో మీకు చూపిస్తాను. ఒక పదిహేను నిమిషాల తర్వాత ఎంత గ్రేవీ ఉందో చూసారా. ఇందాక ముక్క ములిగే వరకు అనుకున్నాం కదా, ఇదే ఆటోమేటిక్గా ఇంకా దగ్గర పడాలండి. గ్రేవీ దగ్గర పడిన తర్వాత మనం ఇందులో కొత్తిమీర వేసేసుకుంటాము. అంతేనండి, ఎంతో గుమగుమలాడే పండుగప్ప చేపల ఇగురు రెడీ అయిపోతుంది. వైట్ రైస్లో కానివ్వండి, చక్కగా చపాతీలో కానివ్వండి పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్గా వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. మంచి కలర్ వచ్చి మంచి టేస్ట్తో గుమగుమలాడిపోతుందండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Till then take care, bye.